ఎన్నో ఎన్నో ఆర్గనైజేషన్స్ లీడ్ చేసిన వాళ్ళం, అలాగే ఎంతోమందితో మాట్లాడిన వాళ్ళం. మనకి నాకు హెల్ప్ చేయడానికి నాకు ఎంతోమంది మంత్రివర్యులు తెలుసు, ఎంతోమంది ఎమ్మెల్యేలు కానీ వారు సహాయం చేస్తూ ఉంటున్నారు, ఎన్ఆర్ఐ మిత్రులు ఉన్నారు. అలాగే ఇండస్ట్రీస్ కూడా నేను అమెరికా వెళ్ళినప్పుడల్లా ఇండస్ట్రీస్ గురించే మాట్లాడడం జరుగుతూ ఉంది. ఎక్కడ ఎక్కడ పది రూపాయలు ఎవరు ఇన్వెస్ట్ చేస్తారనే ఉద్దేశంతో మాట్లాడడం జరుగుతూ ఉంది. రేపు ఏప్రిల్ నెలలో కానీ మే నెలలో కానీ బయో సిఎన్జి ప్లాంట్ ఒకటి రేపు గ్రౌండింగ్ అవబోతా ఉంది. వాళ్ళు కలిగిరి మండలంలో స్థలం కూడా కొనుక్కోవడం జరిగింది. దాదాపు నాలుగు కోట్లు పెట్టి వాళ్ళ సొంత డబ్బులతో స్థలం కొన్నారు. ఎక్కడో ఫ్రెండ్ ఎక్కడో విజయవాడలో ఉండి అతను ఎన్ఆర్ఐ ఫ్రెండ్, ఆయన ఏం పట్టింది ఉదయగిరి నియోజకవర్గంలో చేయాలన్న ఉద్దేశంతో ఇక్కడ స్థలం కొన్నారు. దాదాపు దానికి నేపియర్ గ్రాస్ తోటి రెండు వందల ఎకరాలు నుంచి నేపియర్ గ్రాస్ రైజ్ చేసి దానికి ఇన్పుట్ ఇవ్వడం జరుగుతుంది బయో సిఎన్జి ప్లాంట్. అలాగే రిలయన్స్ రిలయన్స్ నుంచి కానీ ఇంకా కూడా కొన్ని మాట్లాడుతూ ఉన్నాం మనం. ఇక్కడ వాటర్ లేకపోయినా కూడా ఏం ఇండస్ట్రీస్ తీసుకురావచ్చు అని ప్రతి క్షణం కూడా మాట్లాడుతూ ఉన్నాం దాని గురించి. ఆ విధంగా ముందుకు పోవడం జరుగుతూ ఉంది. ఎక్కడ కూడా మనం ఎక్కడ టైం వేస్ట్ చేయట్లేదు. ఒక చోట ఎక్కడ రాశారు నేను అమెరికాలో ఎక్కువ ఉంటున్నానని చెప్పి, రాసిన వాళ్ళకైనా కనీసం నా ఫేస్బుక్, నా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అయినా చూసుకోవాలి కదా. ఒకసారి చూసుకొని నేనేమంటానంటే బేసిక్ వెరిఫికేషన్ చేసుకోండి ఎవరైనా కూడా, అది మీడియా మిత్రులు అవ్వచ్చు లేకపోతే బయట అవ్వచ్చు. నాకు తెలిసి నైంటీ నైన్ పర్సెంట్ మీడియా మిత్రులు అందరూ కూడా వెరిఫై చేసుకుంటున్నారు. వెరిఫై చేసుకుని వారికి వారి నేను కూడా రెండు సంవత్సరాలు ప్రెస్లో పనిచేశాను, రెండు సంవత్సరాలు వార్తా ప్రెస్లో పనిచేశాను మిడ్ నైంటీస్లో నేను. నాకు కూడా తెలుసు మీడియా వ్యవస్థ ఎలా రన్ అవుతుంది, ఎంత ఎంత వాల్యుబుల్ జర్నలిజం ఉంటుంది, వాళ్ళ ఫీడ్బ్యాక్ ఎంత వాల్యుబుల్ ఉంటుంది అనేది నాకు తెలుసు. జర్నలిస్టుల మీద నాకు అపారమైన గౌరవం ఉంది. నైంటీ నైన్ పర్సెంట్ వాళ్ళు ఆలోచిస్తారు, ఆలోచించి బేసిక్ ఎవిడెన్స్ తీసుకొని బేసిక్ ఎవిడెన్స్ లేకపోతే బేసిక్ ఎంక్వైరీ చేసుకున్న తర్వాత రాస్తారు. కానీ ఆ వన్ ప ఒక చిన్న కొంతమంది వాళ్ళని ఏమనాలో బచ్చా బ్లాక్ మెయిలర్స్ అనాలా లేకపోతే సూడో జర్నలిజం అనాలా, ఒకరిద్దరు ఏంటంటే మీడియా ముసుగులో, దయచేసి మీడియా మిత్రులు కూడా చెప్తాను, వాళ్ళని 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 గమనిస్తున్నాండి మీరు కూడా. అది అది మంచిది కాదు, సమాజానికి మంచిది కాదు. వాళ్ళు ఏం చేస్తున్నారంటే నా నా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో మీరు చూస్తారు, మీరు అందరూ కూడా నా సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్లో నేను ఎక్కడ ఉండేది ఏంటి అనేది నా ఫేస్బుక్ ఓపెన్ చేస్తే నేను ఎక్కడ ఏం ప్రోగ్రామ్ చేసేది మొత్తం ఉంటుంది. ఇప్పటికే రెండు వందల డెబ్బై రోజులు అయింది మనం గవర్నమెంట్ ఫామ్ చేసిన తర్వాత. రెండు వందల డెబ్బై రోజుల్లో దాదాపుగా నేను అమెరికాలో ఉండుంటే మూడు సార్లు వెళ్ళుంటాను. ఆ మూడు సార్లు కూడా ముప్పై ఎనిమిది రోజులు ముప్పై ఏడు రోజులు ఉన్నారు. రఫ్గా లెక్కేసుకున్నాను నేను ఇవన్నీ ఇవన్నీ మాట్లాడదలుచుకోలేదు, ఎందుకంటే మాట్లాడాల్సిన అవసరం వచ్చింది నాకు. ఆ విధంగా ఒక ఫేక్ ప్రాపగాండా చేస్తున్నారు. సో చేస్తున్నారు కాబట్టి నేను మాట్లాడకపోతే అది కరెక్ట్ కాదు, అది ఇంకా ముందుకెళ్ళే సందర్భం కాబట్టి అన్న కానీ లేకపోతే మిగతా నాయకులు కానీ నాకు అందరూ ఫోర్స్ చేశారు. ఇన్ని రోజులు ఏంటంటే నేను ఎందుకు ఇవన్నీ మనం మనం మాట్లాడాల్సిన అవసరం ఏంది, ఇన్ని ప్రతిదానికి రెస్పాండ్ అయితే కరెక్ట్ కాదు ఇది అని చెప్పే ఉద్దేశంతో నేను మాట్లాడాలి. కానీ ఈ ఫేస్ ప్రాపగాండా కొద్దిగా ఊపందుకు ఎక్కువ చేస్తున్నారు, అంటే ఒక ఒక పథకం ప్రకారం చేస్తున్నారు కాబట్టి నేను చెప్పాల్సి వస్తా ఉంది. రెండు వందల డెబ్బై రోజుల్లో నేను దాదాపుగా ఇక్కడ ఆ నలభై రోజులు తీసేస్తే రెండు వందల ముప్పై రెండు వందల ముప్పైలో ఈ అసెంబ్లీలో జరగడం కానీ ఇవన్నీ చూసుకున్నా కూడా మొత్తం ఒక ముప్పై రోజులు, లేకపోతే నేను ఏదన్నా పర్సనల్గా అటు ఇటు తిరిగినా కూడా నాకు ఎక్కడ హౌస్ కూడా లేదు. నాకు వింజమూరులో ఈ ఆఫీసు సొంత ఆఫీసు, నేను ఉండేది రెంటెడ్ ఇల్లు, ఆ రెండు బెడ్రూములు రెంట్ రెంట్ హౌస్లో నేను నెలకి రెంట్ పే చేసేది ఏడు వేలు, ఐదు వేలతో ఐదు వేలతో చేరాను నేను, ఏడు వేలు. ఇప్పుడు నేను అదే ఇంట్లో ఉంటున్నాను, తొమ్మిది నెలల నుంచి నేను అదే ఇంట్లో ఉంటున్నాను.
సో ఇంకెక్కడా కూడా మనకు నాకు హౌస్ కూడా లేదు, ఎక్కడ ఎక్కడ పర్మనెంట్ హౌస్ కూడా లేదు. హైదరాబాద్ అవ్వచ్చు, నెల్లూరు అవ్వచ్చు, ఎక్కడ కూడా ఇండియాలో ఎక్కడ పర్మనెంట్ హౌస్ కూడా లేదు. మా పేరెంట్స్ అపార్ట్మెంట్లో ఉంటారు. ఇది తప్పితే నేను కేవలం వింజమూరులోనే ఉంటున్నాను. అంటే దాదాపుగా seventy five above seventy five percent నేను జనాలతో ఉంటున్నాను, కాన్స్టిట్యున్సీలో ఉంటున్నాను. కళ్ళు కనపట్ల, కళ్ళు కంటికి కనపట్ల రాసేవాళ్ళకి ఆలోచించుకోవాలి కదా, రాసేవాళ్ళు ఆలోచించుకోవాలి కదా. అదొకటి దయచేసి ఆలోచించుకొని చేయండి, అదొకటి ఆలోచించుకొని చేయమని చెప్తున్నాను అది. తర్వాత ఇంకొకటి రీసెంట్గా రైస్ గురించి ఆల్రెడీ చెప్పా. నా మీద అంటే నా మీద అంటే ఏమవుతుందంటే ఇక్కడ ఉదయగిరి నియోజకవర్గంలో నేను అబ్జర్వ్ చేశాను, ఉదయగిరి నియోజకవర్గంలో ఎవరికైనా ఏదైనా తప్పు చేసినప్పుడు కుతికెల దాకా వచ్చిందనుకో వాళ్ళకి నా పేరు చెప్పేస్తున్నారు. వాళ్ళు కుతికెల దాకా వచ్చి ఒరే చచ్చిపోతున్నా ఇంకా ఏమన్నా నా నా వల్ల కావట్లేదని చెప్పి అనేసరికి వాళ్ళు ఇంకా ఒక ఎమ్మెల్యే పేరు ఎమ్మెల్యే పేరు చెప్పేస్తే బయటపడిపోవచ్చు. ఇది జరుగుతూ ఉంది. అక్కడక్కడ నేను ఎంక్వైరీ చేశాను మన వాళ్ళని పెట్టి. సో మనం కూడా కార్యకర్తలు, లీడర్స్ కూడా మన తెలుగుదేశం పార్టీ వాళ్ళు కూడా మనం చాలా కొద్దిగా అటెన్షన్ పే చేయాలి, మనం కొద్దిగా యాక్టివ్గా ఉండాలి. ఏం జరుగుతుంది ఇప్పుడు పంచాయతీ లెవెల్లో ఏం మాట్లాడుకుంటున్నారు మన పార్టీ గురించి, మన నాయకత్వం గురించి అనేది మీరు పంచాయతీ లెవెల్లో వాళ్ళు మీరు చూసుకోవాలి. ప్రతి పంచాయతీకి నేను రాలేను కదా రోజు. సో ఆ పంచాయతీ లెవెల్లో కూడా నేను కొంత స్ట్రెంగ్తన్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. అక్కడ మన గురించి ఏం మాట్లాడుకుంటున్నారు, మనం చేసే మంచి పనులు ప్రజల్లోకి వెళ్తున్నాయా లేదనేది చెప్పాల్సిన అవసరం ఉంది. బాబు గారు కూడా పదే పదే అదే చెప్తా ఉంటారు, మనం చేసిన కార్యక్రమాలు చెప్పుకోవాలి, మనం చెప్పుకోకపోతే ఎట్లా తెలుస్తుంది, ఆ గ్రౌండ్ లెవెల్లో ఎట్లా తెలుస్తుంది. నాకు తెలిసి సోషల్ మీడియా ఫోన్లు కూడా ఈ మామూలుగా టచ్ ఫోన్లు ఉండేవాళ్ళు ఉదయగిరి నియోజకవర్గంలో తక్కువే ఉంటారు. వాళ్ళకి ఎలా తెలుస్తుంది కమ్యూనికేషన్? ఎవరు పేపర్ కూడా వేయించుకోరు, ఇంటికి పేపర్ కూడా ఉండదు. ఈ రోజున ప్రింట్ మీడియా పేపర్లు కూడా ఎవరికి వెళ్ళట్లేదు. సో ఇవన్నీ ఏంటంటే ఓటు మౌత్ టు మౌత్ వెళ్ళినప్పుడు మనం కేర్ఫుల్గా హ్యాండిల్ చేయాల్సిన అవసరం ఉంది. అలాగే తర్వాత ఇంకా ఏదో ఒకటి ఇంకోటి ఏంది ఇంకోటి ఏదో చెప్పారు, ఇంకోటి ఏదో వచ్చింది ఒకటి, జామాయిలు జామాయిల గురించి జామాయిల గురించి చెప్తాను. ఒక ఆ జామాయిల కథ కూడా చెప్తాను నేను ఒక రెండు నిమిషాలు. ఒకటి, తొమ్మిది నెలలు నేను అధికారంలోకి వచ్చాక ఇక్కడ ఉదయగిరి మెట్ట ప్రాంతం కాబట్టి మెట్ట ప్రాంతంలో జరిగేది ఏంటంటే, అంటే ల్యాండ్స్ ఉన్నాయి, ఫుల్గా ల్యాండ్స్ ఉన్నాయి. రెండు వందల ఎకరాలు, మూడు వందల ఎకరాలు, నాలుగు వందల ఎకరాలు ఫార్మర్స్కి ల్యాండ్స్ ఉన్నాయి. వాళ్ళు ఏంటంటే అక్కడ ఏం పండదు కాబట్టి లీజుకి ఇచ్చేస్తారు, అంటే కౌలుకి కౌలుకి ఇస్తారు. రెండు వందల ఎకరాలు, మూడు వందల ఎకరాలు కౌలుకి ఇస్తారు. ఆ కౌలుకి ఇచ్చినప్పుడు అందులో జామాయిలు వేస్తారు, ఇంకోటి ఇంకోటి వేస్తారు. ఈ జామాయిలు వేసినప్పుడు నా దగ్గరికి రెండు మూడు సబ్జెక్టులు వచ్చినాయి ఈ తొమ్మిది నెలల్లో కూడా. కొంతమంది అన్న మా మా ల్యాండ్లో మేము కౌలు తీసుకొని ఈ ల్యాండ్లో జామాయిలు వేస్తే వేరే వాళ్ళు వచ్చి కొట్టుకుపోతున్నారని వచ్చినాయి నా దగ్గర. అట్లా నా దగ్గరికి నాలుగైదు సార్లు రిపోర్ట్లు వచ్చింది. రిపోర్ట్లు వస్తే నేను డిపార్ట్మెంట్ వారికి కానీ రెవెన్యూ వాళ్ళకి కానీ చెప్పి అది అసలు యాక్చువల్గా ఎవరి సైటు, ఎవరు జామాయిలు, అది వాళ్ళ ఓన్ స్థలంలోనే జామాయిలు కొడుతున్నారా లేకపోతే వేరేది కొడుతున్నారా అని అడిగి నేను ఎంక్వైరీ ఎంక్వైరీ చేయమని చెప్పాను. నాలుగైదు సందర్భాల్లో వచ్చింది. తర్వాత రీసెంట్గా ఈ అగ్రిగోల్డ్ భూములు అంట, అగ్రిగోల్డ్ భూముల్లో జామాయిలు కొడుతున్నారంట. ఇది నూట ఇరవై కిలోమీటర్ల స్పాన్లో ఉన్న కాన్స్టిట్యున్సీ. అగ్రిగోల్డ్ భూముల్లో ఎక్కడో రీసెంట్గా నాలుగైదు ఎకరాల్లో కొట్టారని చెప్పి నా దృష్టికి వస్తే నేను ఇమీడియట్గా అది కూడా ఆపించాను. నేనేమంటానంటే ఈ రోజుకి నాకు తొమ్మిది నెలల్లో కానీ గత నెలలో కానీ నా దగ్గరికి ఎవరు కూడా అగ్రిగోల్డ్ సంస్థ కానీ, అగ్రిగోల్డ్కి సంబంధించిన అనుబంధ సంస్థలు కానీ, లేకపోతే ఎవరన్నా రైతు కానీ వచ్చి నా దగ్గరకు వచ్చి సార్ ఇట్లా ఫలానా వాళ్ళ ప్రాపర్టీలో ఈ జామాయిలు కొడుతున్నారని చెప్పి నాకు ఎవరు ఎటువంటి రిప్రజెంటేషన్ ఇప్పుడు దాకా ఇవ్వలేదు. మీడియాలో ఎండమే కానీ ఆడ రాయితే రాస్తే దాని మీద విపరీతంగా రాశారు. అది ఎండమే కానీ నాకు నా దృష్టికి ఎవరు తీసుకురాలి. నా దృష్టికి తీసుకొస్తే ఫస్ట్ అది ఏం జరిగింది, ఎవరు పొలాలు, ఎవరైనా కూడా అగ్రిగోల్డ్ ఇప్పుడు అగ్రిగోల్డ్ అగ్రిగోల్డ్ బాధితులను ఆదరించింది ఎవరండి అసలు? అగ్రిగోల్డ్ బాధితులను ఆదరించింది ఎవరు? Telugu Desam party. Telugu Desam party government Chandrababu గారు అప్పుడు గవర్నమెంట్లో అగ్రిగోల్డ్ బాధితుల్ని సేవ్ చేయాలన్న ఉద్దేశంతో ఆ రోజున చర్యలు తీసుకోవడం జరిగింది. ఈ రోజున అగ్రిగోల్డ్ భూములు ఉన్నాయి. ఇక్కడ భూములు ఉన్నప్పుడు అగ్రిగోల్డ్ సంస్థ ఎవరికైతే అటాచ్ చేస్తున్నారో వాళ్ళు చూసుకోవాలి. ఎక్కడో ఎక్కడో ఇప్పుడు నూట ఇరవై కిలోమీటర్ స్పాన్లో మొన్న విజయరామరెడ్డి అన్న కూడా అంటా ఉన్నారు, ఎక్కడో ఒక ఎకరా రెండు ఎకరాలు ఎవరో కొట్టారని చెప్పి. ఇక్కడ ఏమైపోయిందంటే ఎక్కడ ఏం జరిగినా కూడా సొంత దొరికితే ఎమ్మెల్యే అంటాయిస్తున్నారు అంతే. ఎమ్మెల్యే చేయించాడు, ఎమ్మెల్యేకి అంటించేస్తున్నారు. మీరు బేసిక్ ఎవిడెన్స్ తీసుకుని నా దగ్గర రండి, పలానా వాళ్ళు కొట్టించారు, పలానా వాళ్ళు ఇన్వాల్వ్ అయ్యారు దీంట్లో. రెవెన్యూ వాళ్ళతో మాట్లాడదాం, డిపార్ట్మెంట్ వాళ్ళు ఉన్నారు, డిపార్ట్మెంట్ వాళ్ళతో మాట్లాడదాం, వాళ్ళతో కేసులు కేసులు ఎవరైనా చట్టానికి అతి చట్టానికి ఎవరు అతీతులు కాదు కదా, అందరూ అందరూ సమానమే కాదు. ఆ విషయంలో నేను అగ్రిగోల్డ్ వారికి కూడా చెప్తా ఉన్నా, అగ్రిగోల్డ్ పొలాల బాధితులు ఎవరున్నారో, అగ్రిగోల్డ్ సంస్థ ఉందో నేను అండగా ఉంటాను, ఆ సంస్థకి నేను అండగా ఉంటాను. జామాయిలు ఎక్కడెక్కడ ఉందో ఇక్కడ ఉదయగిరి నియోజకవర్గంలో నేను అండగా ఉంటాను. మీరు దగ్గర రండి, మాట్లాడుకుందాం. మాట్లాడుకొని హ్యాపీగా మీరు ఏదైనా ఆక్షన్ వేసుకోండి. నేను అదే చెప్పబోతున్నా, నేను సార్ని కూడా కలుద్దాం అనుకుంటున్నాను. మీరు ఆక్షన్ వేసుకోండి, ఎక్కడైతే జామాయిలు రెడీగా ఉందో, కర్ర కొట్టుకోవడానికి రెడీగా ఉందో అదంతా రెడీ చేసుకొని మీరు కొట్టుకోండి. అవసరమైతే మాకు కూడా ఇండి ఉదయగిరి నియోజకవర్గానికి ఒక ఒక పావులనో యాభై పైసలు మాకు కూడా ఇండి డెవలప్ చేసుకుంటాం మేము కూడా. ఎవరు కాదన్నారు మిమ్మల్ని? మీరు వచ్చి ఆక్షన్ చేసుకోండి, మాకు కూడా పావులు అయ్యండి, లేకపోతే ఈ పావండి, అది వేరే విషయం. మీ విషయం నేను అడుగుతాను, ఎందుకంటే మా ఉదయగిరి నియోజకవర్గం ల్యాండ్స్లో మీకు పెరిగింది కాబట్టి మీకు బెనిఫిట్ వస్తుంది కాబట్టి ఒక పావులు అయ్యండి, మాకు కూడా పావులు అయ్యండి, మేము ఏదో వాటర్ ప్లాంట్లో మా డెవలప్మెంట్ ఏదో విలేజ్లో మా డెవలప్మెంట్ మేము చేసుకుంటాం. క్లియర్గా మాట్లాడడానికి, క్లియర్గా డిస్కస్ చేయడానికి కాన్వర్జేషన్ రెడీగా ఉన్నాను. వాళ్ళు ఎవరైనా ఓపెన్ ఛాలెంజ్, ఎవరైనా రమ్మని చెప్పండి. నా దగ్గరికి ఇప్పుడు దాకైతే ఏ సిపిఎం నాయకులు కానీ ఏ అగ్రిగోల్డ్ సంస్థ కానీ నా దగ్గరికి రాలేదు. నా దగ్గరికి వస్తే కూర్చొని మాట్లాడడానికి రెడీ. మా నాయకులందరూ ఉన్నారు, మండల నాయకులు ఉన్నారు, ఎక్కడెక్కడ అగ్రిగోల్డ్ భూములు ఉన్నాయి మీ అందరికీ కూడా తెలుసు, అందరికి మీకు ఐడియా ఉంది కాబట్టి అందరం కలిసి కూర్చొని మాట్లాడతాం. మీ మీతో ఎలా వర్క్ చేయాలి, ఏం చేయాలి, మా సహాయం మీకు ఎలా ఇవ్వాలనేది, మా సహాయం అవసరం లేదంటే that's okay, మీ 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 ఇది మీరు చేసుకోవచ్చు. మా సహాయం అవసరం ఉంది అనుకుంటే డెఫినెట్గా మీరు వచ్చి కూర్చొని మాట్లాడితే నేను వాళ్ళకి అండగా ఉండడానికి రెడీగా ఉన్నాను. అదొకటి సబ్జెక్టు జామాయిల గురించి. ఇంకా రీసెంట్గా నాకు ఏం మాట్లాడారనేది ఏమైనా ఐడియా ఉందా చేతన? ఇంక మనం సార్ చెప్పండి, మనం క్లారిటీ ఇవ్వాల్సిన అవసరం వచ్చింది కాబట్టి ఇస్తున్నాను. ఇంకొకటి, వీళ్ళు ఏమైపోయిందంటే ఒక నానుడు ఉందన్నమాట. ప్రతి ప్రతి కాన్స్టిట్యున్సీలో ఏమంటారు, లెక్కరు, శాండు, గ్రావెలు, రాయి, అంతే ఈ అనుకుంటా, ఈ నాలుగైదు ఈ నాలుగైదు మాఫియా. ప్రతి కాన్స్టిట్యున్సీలో ఒక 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 రకమైన నానుడు అనమాట, ఈ మాఫియా ఉందని చెప్పి. అవి ఎక్కడ తీసుకొచ్చి మనకు అంటిస్తారు. అసలు నాకు అర్థం కాక అడుగుతారు, ఉదయగిరి నియోజకవర్గం శాండ్ ఏడ ఉందండి?
శాండ్ మాఫియా అంట, ఆ మాఫియాకి నేను లీడర్ అంట. ఏమన్నా అర్థం పర్థం ఉందా మాట్లాడేదానికి? ఏడుంది ఉదయగిరి ఉదయగిరి నియోజకవర్గం శాండ్ ఏడుంది? మాకు శాండ్ ఎక్కడుంది? ఎక్కడ అదే ఏమంటారన్నా వాటిని శాండ్ డిపోలా? ఆ శాండ్ రీచ్లు, ఆ శాండ్ రీచ్లు ఏమున్నాయి మాకు? శాండ్ రీచ్లు ఒక శాండ్ రీచ్ ఏదో అడిగా ఉన్నా అది కూడా మాకు శాంక్షన్ చేయలేదు. శాండ్ రీచ్లు ఎక్కడ ఉన్నాయి? అసలు శాండ్ ఎక్కడ ఉంది? దానికి మాఫియా ఎవడు? దానికి లీడర్ నేనేంది? ఏమన్నా అర్థం పర్థం ఉందా మాట్లాడేది? ఆలోచించి చేసుకోవాలి కదా. ఎక్కడో జరిగిందని చెప్పి తీసుకొచ్చారు. అలాగే లిక్కరు, నేను క్లియర్గా అసలు లిక్కర్ అంటే నాకు విపరీతమైన హే హేట్. నాకు అసలు ముందు తాగిన వాళ్ళు అంటే నాకు ఇది అంటే సోషల్ డ్రింకింగ్ అమెరికాలో కూడా ఉంటుంది, అది నేను కాదనటం లేదు, ఎక్కడ ఉంటుంది, కానీ ఇక్కడ విపరీతంగా ఇచ్చేస్తుంటారు. అందుకని ఆ లిక్కర్ జోలికి నేను అసలు వెళ్ళ. నాకు అసలు ఆ లిక్కరు అసలు షాపుల ఓనర్లు కూడా ఎవరో తెలియదు నాకు. ఏ షాపులకి ఇచ్చారు ఏమి ఇచ్చారో కూడా నాకు తెలియదు. ఇరవై మూడు షాపులు ఉన్నాయంట. మళ్ళీ మళ్ళీ గౌడ సామాజిక వర్గానికి ఇంకో నాలుగు షాపులు ఇచ్చారంట. ఒక్క రూపాయి అసలు ఎవరు మా నాకు తెలిసి మన మన నాయకులు కూడా ఎవరైనా ఉన్నారన్నా ఎవరు కూడా పాపం వాళ్ళు ఎవరు కూడా మన నాయకులు కూడా మన మా కన్వీనర్లు కానీ మా కార్యకర్తలు కానీ మా నాయకులు కానీ ఎవరు దాని జోలికి పోయింది కూడా లేదు. అది ఎవరు వేసుకున్నారు? విజయవాడలో కొంతమంది వేసుకున్నారు. కనీసం పాపం మా నాయకులు మా దగ్గరికి వచ్చి అనా వేరే వాళ్ళు వేసేసుకుని ఇడంతా వ్యాపారం చేసుకుంటారా అని అడిగిన సందర్భం కూడా లేదు. వింజమూరులో ఏదో కొన్ని జరిగితే చెప్పారు, ఏదో కొంతమంది మాట్లాడాము, మాకు కూడా కొంత అవకాశం ఏంటి అని చెప్పి లాటరీలో రాకపోతే కనీసం మన దగ్గర రాను కూడా రాలే మా నాయకులు కూడా ఎవరు. అది ఎవరు ఏం జరుగుతుందో కూడా తెలియదు. ఆ లెక్కర్లో మాకు సంబంధం లేదు. దానికి అంటగడతారు, దాన్ని కూడా అంటగడతారు. తర్వాత ఇంకోటి ఏంటంటే అది క్వార్జ్ అంట, వాజ్ వైట్ క్వార్జ్ అంట. వైట్ వైట్ క్వార్జ్ నేను అది దాని గురించి కూడా సబ్జెక్ట్ తెలుసుకున్నాను, నాకు తెలియదు కదా, నేను కొత్తగా వచ్చాను, ఈ వైట్ క్వార్జులు ఇవన్నీ నాకు ఐడియా లేదు, మైండ్లు మేము ఎప్పుడు చేయలేదు. దాని గురించి కూడా తెలుసుకున్నా. తెలుసుకుంటే ఏం జరుగుతా ఉందంటే అది అసలు ఆ వైట్ క్వార్జులు ఇక్కడ కొన్ని మైన్లు ఉన్నాయి, ఉదయగిరి నియోజకవర్గంలో కొన్ని మైన్స్ ఉన్నాయి. అవి ఏటికి కూడా పర్మిట్స్ రాలా, ఇంకా ఆ మైనింగ్ పాలసీ ఇంకా రాలా, అసలు ఏం పాలసీ రాలేదు. నాకు తెలిసి ఎక్కడ కూడా ఒక ఒక ట్రక్ ఇప్పుడు ఎక్కడన్నా ఏదన్నా పొరపాటుగా ఎక్కడన్నా తోచుకొని ఎవరైనా పోతుంటే దానికి ఆయన ఇప్పుడు ఉదయగిరిలో భయన్న గారో లేకపోతే కలిగిరిలో కృష్ణారెడ్డి గారో లేకపోతే ఎమ్మెల్యేగా నేను కుర్చీ చేసుకుని రోడ్డు మీద కూర్చోలేంగా మేము, ఏ లారీ ఎప్పుడు పోతుందని చెప్పి. నూట అరవై కిలోమీటర్ల స్పాన్ ఇది ఉదయగిరి నియోజకవర్గంలో. ఎక్కడో ఏదన్నా చిన్నది ఏదన్నా జరిగితే దానికి ఎవరు రెస్పాన్సిబుల్? ఏదన్నా మా దృష్టికి వస్తే ఏమైనా ఆపండి అని చెప్పి డిపార్ట్మెంట్ వాళ్ళు చెప్తాం. నాకు తెలిసి ఎక్కడ పర్మిట్లు రాలేదు, ఒక లారీ కూడా ఎక్కడ పోలా నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్. ఏదన్నా ఒకటి రెండు మూడు ఏదన్నా మిస్ జరిగితే అవి జనరల్గా జరుగుతూ ఉంటుంది ఏ కాన్స్టిట్యున్సీలో అయినా కూడా. ఈ చెట్లు కొట్టేది కానీ లేకపోతే ఇంకేదైనా ఇల్లీగల్ యాక్టివిటీస్ చేసేది కానీ, రాయి కానీ లేకపోతే దొంగతనం కానీ, స్పీడింగ్ వెళ్ళేది కానీ, యాక్సిడెంట్లు కానీ, లైసెన్స్ లేకుండా బండి నడపడం కానీ, తాగేసి ఈ మధ్య చూసా కలిగిరి ఒక గుడికి వెళ్ళా. నిజంగా ఇది కంట్రోల్ చేయాలన్న మనం కలిగిరి గుడి టెంపుల్కి వెళ్తే దేవస్థానం అది, నలుగురు తాగు తాగేసి వచ్చేస్తున్నారు ఫుల్గా, మొత్తం కుత్కెల దాకా తాగేస్తున్నారు. వాళ్ళకి అసలు నిల్చోలేకపోతున్నారు, లోపలికి వచ్చేసారు, గుడి లోపలికి వచ్చేసారు. అన్న దయచేసి చెప్పాను, సీరియస్ చెప్పాను అన్న, కృష్ణారెడ్డి గారు కూడా చెప్పాను నేను ఆ రోజు, అన్న దయచేసి గుడిలో కలవ చేయమాకండి, గుడిలో కలవ చేయమాకండి, పవిత్రమైన గుడి అది, చాలా దారుణమైన విషయం ఇది, మనం సీరియస్గా తీసుకోవాలి దీన్ని, గుడి బయట ఉండమని చెప్పండి వాళ్ళని, తాగేసి గుడికి ఎట్లా వస్తారని చెప్పి. అంత కాన్షియస్ ఉన్న పర్సన్ నేను. అంటే చిన్న విషయం కూడా నేను అంత సీరియస్గా ఆలోచించే మనస్తత్వం నాది. వీటన్నిటికీ ఇవన్నీ తీసుకొచ్చి నాకు అంటగడుతున్నారు. మైన్స్ వీటి అన్నిటి గురించి మాట నేను ఎందుకు చెప్తున్నానంటే ఇవన్నీ ఎవరు లేరు. నాకు తెలిసి తొంభై తొమ్మిది పర్సెంట్ మీడియా మిత్రులు అందరూ కూడా వెరిఫై చేసుకుని ఏదన్నా ఉన్నా కూడా నన్ను అడుగుతారు, చేస్తున్నారు, వాళ్ళ సలహాలు నాకు ఇస్తున్నారు, ఇట్లా చేయండి అట్లా చేయండి అని సలహాలు తీసుకుంటున్నాను. నేను చాలా మందితో కూడా కలవడం జరిగింది, మన మీడియా మిత్రులతో కూడా చాలా మందితో కలిసి నేను మాట్లాడడం జరిగింది. వాళ్ళ సలహాలు కూడా చాలా ఇచ్చారు నాకు. నేను కొంతమందిని అన్నా మీరు మీరే మీరు ఒకరు ఎగ్జాంపుల్ అన్న కన్సల్టెంట్గా వర్క్ చేయండి, మాకు కన్సల్టెంట్గా ఉండండి, అంటే మీ జర్నలిజం మీ మీ వృత్తి మీరు చేస్తానే నాకు కూడా కొద్దిగా కన్సల్టింగ్ ఇవ్వండి, నాకు కూడా మాకు కూడా సలహాలు ఇవ్వండి, మీకు ఎందుకంటే మీకు గ్రౌండ్ లెవెల్లో ఎక్స్పీరియన్స్ ఉంది కాబట్టి సలహా ఇవ్వండి అని చెప్పి నేను అడిగిన సందర్భం, అడిగి వాళ్ళ సలహాలు తీసుకుంటున్నాం. నేను ఈ రోజు కూడా చెప్తా ఉన్నా, తప్పు చేస్తే ఖచ్చితంగా నిలదీయండి, ఎవరైనా కూడా, మీడియా మిత్రులనే కాదు ఎవరైనా కూడా తప్పు చేస్తే నిలదీయండి. ఎవరినైనా మా కార్యకర్తలను కానీ, లీడర్స్ని కానీ, నన్ను కానీ, మా పార్టీ ఆఫీస్ వాళ్ళని కానీ ఎవరినైనా కూడా తప్పు చేస్తే నిలదీయండి. తప్పు లేకుండా అక్కడ జరగని తప్పును తప్పు చేశారని చెప్పి ఫ్రేమ్ చేసి ఒక ఒక ఫేక్ ప్రచారం చేయడం అనేది దయచేసి మీరు ఆపాల్సిన అవసరం ఉంది. ఇంకోటి కూడా చెప్తా ఉన్నా నేను, మేము ఇక్కడ పుట్టి పెరిగిన వాడినే, ఇరవై ఐదేళ్ళు ఇక్కడ పుట్టి పెరిగిన వాడినే, ఇక్కడ కాలేజీలో చదివిన వాడినే. ఈ మన ఎవరైతే ఉన్నారో ఈ ఏమంటారు బ్లాక్ మెయిలర్స్, ఈ బచ్చా బ్లాక్ మెయిలర్స్, ఒకరిద్దరు బ్లాక్ మెయిలర్స్ నాకు తారసపడ్డారు ఈ రీసెంట్ కాలంలో. ఆ ఒకరిద్దరు బ్లాక్ మెయిలర్స్ను కూడా ఎదుర్కోలేని ఎదుర్కోలేకుండా నేను లేనేడు. అంత పిచ్చోడిని అయితే కాదు నేను, వాళ్ళకు భయపడే అంత ఇది కూడా కాదు నా దగ్గర లేదు. మాకేం చేయాలో నాకు తెలుసు. ఆ బ్లాక్ మెయిలర్ ఎవరి కంట్రోల్లో వాళ్ళు ఉండాలి, ఏం చట్టాలు ఉన్నాయి, చట్టపరంగా ఏం ఏం జరి ఏం జరి ఏం చేయాలనేది దాన్ని చట్టపరంగా వెళ్ళొచ్చు, ఒక పద్ధతి ప్రకారం చేయాలి. నాకు తెలిసి ఉదయగిరి నియోజకవర్గంలో ప్రతి టీడీపీ కార్యకర్త, ప్రతి ఉద్యోగి, ప్రతి టీడీపీ నాయకుడు, లేకపోతే ఆడపడుచులు కానీ ప్రజలు కానీ అందరూ హ్యాపీగా ఉన్నారు. ఒక పెద్ద మనిషి లేరు హ్యాపీగా. ఒక పెద్ద మనిషి ఒక ఆయన హ్యాపీగా లేడు, ఆయనతో వచ్చిన తిప్పలన్నీ ఇక్కడ. సో అదొకటి మనం అబ్జర్వ్ చేసుకొని మనసులో పెట్టుకొని దాన్ని బట్టి అందరూ హ్యాపీగా ఉన్నారు ఇక్కడ. నాకు కావాల్సింది ఏమీ లేదు, రేపొద్దున మళ్ళీ ఎమ్మెల్యే అవుతానా లేకపోతే ఇరవై ఏళ్ళు ఎమ్మెల్యే అవుతానా, ఈ కాదు నాకు కావాల్సింది. నాకు కావాల్సింది ఐదేళ్ళు నేను వచ్చాను ఇక్కడికి, సాక్రిఫైస్ చేసి వచ్చాను. నేను అంటే సాక్రిఫైస్ చేశానండి మీకోసం, నేనేమో అనట్లేదు. పర్సనల్గా నాకు కొన్ని సాక్రిఫైస్ చేయాల్సి వచ్చింది కాబట్టి నేను చేశాను. మన ఉదయగిరి నియోజకవర్గానికి మనం డెవలప్ చేసుకోవాలనే ఉద్దేశంతో వచ్చాను. ఐదేళ్ళు ఖచ్చితంగా ఉదయగిరి నియోజకవర్గం రూపురేఖలు మార్చి తీరతాం. నాకు ఎవరు అడ్డం రాలేదు, ఎవరు అడ్డం వచ్చినా కూడా మొత్తం కొట్టుకుంటూ పోతాం. సో అది జరిగి తీరుతుంది. అది ఎన్ని చేసినా కూడా నేను నేను అసలు ఇన్ని రోజులు కూడా ఏం ఫోకస్ కూడా లేదు వీటి మీద. నా మీద ఏదన్నా అలిగేషన్స్ వచ్చినా, ఆరోపణలు చేసినా, చేస్తున్నా కూడా. ఇంకొకటి మళ్ళా పెద్దవాళ్ళు సార్ వాళ్ళు కానీ, పెద్ద సార్ కానీ, చిన్న తెలుగుదేశం పార్టీ నాయకత్వం కానీ నన్ను ఏదో మందలించిందని ఎవరు చెప్పారు మీకు? చెవులో చెప్పారా? ఎవరన్నా చెవులో చెప్పారా? ఎవరు చెప్పారు స్వామి?
మందులు ఇచ్చారు. నోటికి ఏది వస్తుంది ఏది పడితే అది హెడ్లైన్లు పెట్టేసి, ఏది పడితే అది రాసేసి దాన్ని మళ్ళీ సర్క్యులేట్ చేయడం, ఒక పనికి మళ్ళీ దాన్ని సర్క్యులేట్ చేయడం, ఏం చేతగానాలు అనుకుంటున్నారా? అన్నీ తెలుసు నాకు, మొత్తం ఏం జరిగేది మొత్తం తెలుసు. మనకు ఇంటెలిజెన్స్ వస్తుంది, మనకు అన్నీ చెప్తా ఉంటారు. ఏమీ లేదు అటువంటిది. అందరూ హ్యాపీగా ఉన్నారు, అందరూ హ్యాపీగా ఉన్నారు. సార్ మాకు ఎప్పుడు కూడా చంద్రబాబు గారు కానీ, లోకేష్ బాబు గారు కానీ, పవన్ కళ్యాణ్ కానీ ఎప్పుడు డైరెక్షన్ ఇస్తూనే ఉంటారు. వారు కేవలం వాళ్ళ ఆలోచన అంతా వెనుకబడిన ప్రాంతాలను ఎలా డెవలప్ చేసుకోవాలి, మన ఎమ్మెల్యేలకి మనం ఎలా సపోర్ట్గా ఉండాలి, రేపు పొద్దున మనం ఎలక్షన్ ఎలా ఫేస్ చేయాలి, లోకల్ బాడీ ఎలక్షన్స్ అవ్వచ్చు, రేపు పొద్దున ట్వంటీ నైన్ ఎలక్షన్స్ అవ్వచ్చు. సారు పొద్దులొస్తుంది చెప్పేది ఏంటంటే మనం చేసింది చెప్పుకుందాం, గ్రౌండ్ లెవెల్కి తీసుకెళ్ళాలి, వీలైనన్ని ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేయండి, గ్రౌండ్ లెవెల్కి వెళ్ళి తీసుకోవాలని చెప్తా ఉంటారు. ఆ విధంగా మనం ముందుకు పోవడం జరుగుతుంది. ఇంకేదన్నా ఉందా చైతన్య? అంత కవర్ చేసాం. ఓకే, సో దయచేసి వద్దులే, మున్సిపాలిటీ వింజమూరిదే మాట్లాడదాం, అది మళ్ళీ కాదు, ఇంకా పూర్తిగా అవ్వలేదు అది. సో దయచేసి అందరికి కూడా, ముఖ్యంగా మీడియా మిత్రులు చాలామంది నెల్లూరు నుంచి కూడా రావడం జరిగింది, మీడియా పెద్దలు వారందరికీ కూడా నమస్కారం, అందరికీ కూడా నమస్కారం ఇక్కడ వచ్చినందుకు. అలాగే నాయకులు అవ్వచ్చు, కార్యకర్తలు అవ్వచ్చు, ఇంతమంది ఓపిక కూర్చొని చెప్పినందుకు నేను ఇంతసేపు ప్రెస్ మీట్ పెట్టాలని కూడా అనుకోలేదు నేను, కానీ కొన్ని క్లారిఫికేషన్ ఇవ్వాలని మన వాళ్ళు ఫోర్స్ చేస్తూ ఉంటే ఇవ్వాల్సి వచ్చింది. దయచేసి ఓపిక అయినందుకు అందరికి కూడా నా ధన్యవాదాలు తెలుపుకుంటాను.
ఈ తొమ్మిది నెలలకు సంబంధించి ఉదయగిరి నియోజకవర్గ అభివృద్ధి మీరు మాట్లాడారు.
కూర్చో కూర్చో.
అసలు గండిపాలెం గురించి చరిత్రలో లేదండి. అసలు ఏది మాట్లాడలేదు.
అన్న చెప్పండి అన్న.
ఏమంటే దయచేసి విలేకరుల సమావేశం వారు ఉదయం నియోజకవర్గ అభివృద్ధి కొరకు విలువైన ప్రశ్నలు అడగబోతున్నారు. మీరు ఎవరు కూడా దయచేసి చెప్తండి, దయచేసి అందరూ సహకరించండి. సీనియర్ నాయకులు మేధావులు ఉన్నారు ఇక్కడ, దయచేసి ప్లీజ్.
ఈ తొమ్మిది నెలలకు సంబంధించి ఉదయగిరి నియోజకవర్గం ప్రధానంగా ఎన్నికల ముందు ఇచ్చినటువంటి హామీలు ఈ తొమ్మిది నెలల కాలం పాటు సాధ్యం కాకపోయినప్పుడు కూడా అవసరమైనటువంటి త్రాగునీరు సమస్య రాబోయేటువంటి మే మే నెలలో రాబోతుంది. దీని మీద ఒక దృష్టి పెట్టేటువంటి ఇంపార్టెంట్.
డెఫినెట్గా
అందరూ కూడా ఉదయగిరి నియోజకవర్గ ప్రజలందరూ కూడా త్రాగునీరు మెయిన్ ఇంపార్టెంట్ కాబట్టి దాని మీద ఎలాంటి దృష్టి పెట్టుకోవాలి?
డెఫినెట్గా అండి హరీష్ గారు, ఏంటంటే మనకు తెలుగుదేశం పార్టీ ఇచ్చిన మేనిఫెస్టో కాకుండా మీరు చూసే ఉంటారు, అది నా పర్సనల్ మేనిఫెస్టో కూడా ఒకటి ఇవ్వడం జరిగింది. నేను ఎప్పుడూ రోజు రాత్రి పడుకోపోయే ముందు ఒకసారి మళ్ళీ రాత్రి ఒకసారి పడుకోపోయే ముందు ఆ లోకల్ మేనిఫెస్టో ఉదయగిరి ఏదైతే ఇచ్చామో ఒకసారి చూసుకుంటాను నేను. ఒరే వీటిలో మనం ఏమైనా అచీవ్ చేసామా, కనీసం కొద్దిగా కార్యక్రమం చేసామా అని చూసుకుంటా ఉంటాను. సోదరుడు అడిగినట్టుగా డ్రింకింగ్ వాటర్ సమస్య నేను ముందుగానే పసిగట్టాను. ఎందుకంటే లాస్ట్ ఇయర్ మేలో నేను ఎలక్షన్ క్యాంపెయిన్కి వెళ్ళినప్పుడు కొన్ని ఊళ్ళలో దేవుకొని, అంటే గ్రౌండ్లో వాటర్ దేవుకొని అవి వడ అది వడబట్టుకొని తాగిన పరిస్థితి, అంత దారుణమైన పరిస్థితిలో ఉంది కొన్ని గ్రామాలు. అది క్లియర్గా చూశాను నేను. నాకు ఈ సంవత్సరం కూడా మనం మే నెలలోకి వెళ్ళేసరికి అదే పరిస్థితి ఉంటుంది, డౌటే లేదు అందులో, ఎందుకంటే మనం ఏం చేయలేదు కాబట్టి ఇంకా. సో ఈ ఆర్ఓ ప్లాంట్ వీలైన ఆర్ఓ ప్లాంట్ కనీసం గ్రౌండ్ వాటర్ నుంచి ఆర్ఓ ప్లాంట్ పెట్టాలని ఒక ఇరవై రెండు వాటర్ ప్లాంట్లు అయితే మనం ఆల్రెడీ శాంక్షన్ చేస్తున్నాం. ఇంకో నలభై వాటర్ ప్లాంట్కి ప్లాన్ చేస్తున్నాం. ఏప్రిల్ మంత్ ఎండింగ్ అవి అయిపోతాయి వాటర్ ప్లాంట్లు. అలాగే అవసరమైతే ట్యాంకర్స్ పెట్టి నీళ్లు సప్లై చేయాలని దానికి కొంత బడ్జెట్ రెడీ చేసుకుంటున్నాం. మే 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 నుంచి మే నుంచి దానికి కొంత బడ్జెట్ రెడీ చేసుకొని ఆ వాటర్ ఏదైతే డ్రింకింగ్ వాటర్ ప్రాబ్లం ఉందో అది సాల్వ్ చేసే దానికి ఈ సంవత్సరానికి, నెక్స్ట్ ఇయర్ వెళ్ళేసరికి దానికి ఒక పర్మనెంట్ సొల్యూషన్ తీసుకునే దానికి ప్రయత్నం చేస్తా ఉన్నాం. అలాగే జేజీఎం అవ్వచ్చు, సస్టైనబుల్ వాటర్ సోర్స్ నుంచి
అట్లాగే ఉదయగిరి నియోజకవర్గంలో దశాబ్ద కాలంగా ఎందరో ఉద్దండు ఎమ్మెల్యే ప్రతి వాళ్ళు వచ్చిన తర్వాత ఈ నియోజకవర్గాన్ని పర్యాటక కేంద్రంగా అభివృద్ధి చేస్తాము, ఖచ్చితంగా చారిత్రాత్మకమైనటువంటి ఈ ప్రాంతాన్ని మేము ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మాట వరకే ఉన్నాయి. మరి మీరు వచ్చిన తర్వాత ఒక నమ్మకాన్ని భరోసా ఇచ్చారు నియోజకవర్గ ప్రజలకి. మీరు ఎలా ముందుకు తీసుకెళ్ళబోతున్నారు ఇందాక కూడా ప్రస్తావించారు.
చెప్పాను చెప్పాను
దీని గురించి చెప్తా ఉన్నారు కానీ చేసి చేయగలుగుతారా లేదనేది అందరికీ ఒక ప్రశ్న అయితే ఉంది.
నే నేనైతే నాకు ఆ నమ్మకం ఉంది నేను చేయగలను అని. అంటే మన ముఖ్యమంత్రి వారి బాబు గారు ప్లాన్ ఏంటంటే ఆర్థిక సంక్షోభంలో ఉన్నాము, వీలైనన్ని నిధులు ఎక్కడ పడితే అక్కడ ఇవ్వలేని పరిస్థితి ఈ రోజున. పీ ఫోర్ మోడల్ అందుకే అన్నారు. పీ ఫోర్ అంటే పబ్లిక్ ప్రైవేట్ పార్ట్నర్షిప్, అంటే ఒక పర్సన్ కూడా దాంట్లోకి పార్ట్నర్షిప్ తీసుకొచ్చేదానికి పీ త్రీ మోడల్ కావచ్చు, పీ ఫోర్ మోడల్ కావచ్చు. లేకపోతే ఒక ఎగ్జాంపుల్ చెప్తాను మీకు. ఇప్పుడు క్రీడా వికాస కేంద్రం చెప్పాను మీకు సోషల్ సీతారాంపురంలో దాదాపు ఒక వన్ పాయింట్ సిక్స్ క్రోర్స్ దానికి డబ్బులు ఉన్నాయి. మనకు ఇంకొక వన్ పాయింట్ ఎయిట్ క్రోర్స్ కావాలి, కోటి ఎనభై లక్షలు డబ్బులు కావాలి. ఒక ఇన్వెస్టర్ ఎవరైనా ముందుకు వస్తే ఆ కోటి ఎనభై లక్షలుగా ఇన్వెస్ట్ చేస్తే ఆ క్రీడా వికాస కేంద్రం స్టార్ట్ చేసి దానికి ఏదైనా నామినల్ ఫీ పెట్టుకొని అది ఆ ఇన్వెస్టర్ తీసుకుంటాడు. అంటే దాని మీద రెవెన్యూ మోడల్ బిల్డ్ చేసి ఆ రెవెన్యూ అతనే తీసుకునేటట్టుగా. అలాగే ఇప్పుడు ఉదయగిరి కోట ఉంది, అంటే నా నా బ్యాకప్ ప్లాన్ అది. అంటే నేను కానీ సక్సెస్ కాకపోతే, ఇప్పుడు గవర్నమెంట్ నుంచి నిధులు రాకపోతే, సెంట్రల్ గవర్నమెంట్ నుంచి కానీ మనకి మన గవర్నమెంట్లో కానీ మనం నిధులు పెట్టుకోలేకపోతే పీ ఫోర్ మోడల్లోకి వెళ్ళి ఉదయగిరి కోట మీదకి రోడ్డు వేయాలన్నా కూడా పీ ఫోర్ మోడల్ అడగచ్చు.
వాళ్ళ కొంత రెవెన్యూ మోడల్ గారు బిల్డ్ చేస్తే ఆ రోడ్డు కానీ వేసామంటే ఆ పైన ఉన్న ప్లేస్లో డెఫినెట్గా రెడీ ఉన్నారు ఇన్వెస్టర్స్ పెట్టి ఆడ టూరిజం డెవలప్ చేయడానికి. అలాగే కృష్ణ మందిరం కానీ కింద ఉన్న మందిరాలు కొన్ని కోదండ రామస్వామి కానీ అవి కూడా మనం చేయాల్సిన అవసరం ఉంది. మనం అక్కడి నుంచే స్టార్ట్ చేస్తాం. టూరిజం అంటే మనకేమీ సీ కోస్ట్ లేదు, సో కేవలం ఉదయగిరి కోట ఒకటి, దేవస్థానాలు ఒకటి, ఇవి చేసుకోవాలి. అలాగే సీతారాంపురం హైవే ఎక్స్ప్రెస్ వస్తూ ఉంది, ఎయిట్ లేన్ ఎక్స్ప్రెస్ లేన్ వస్తూ ఉంది. అది కానీ కానీ తొందరగా కానీ కంప్లీట్ అయితే అక్కడ ఎక్కువ అవకాశం ఉంటుంది. అయితే విజయవాడ దగ్గర కాబట్టి అక్కడ ఏదైనా అమ్యూజ్మెంట్ పార్క్స్ కానీ ఏదైనా వచ్చేదానికి మనం ట్రై చేస్తాం, ప్లాన్ ఉంది. ఇవన్నీ ఏంటంటే కొన్ని ఇండస్ట్రీస్కి వాటర్ అడుగుతున్నారు. ముందు వాళ్ళు ఏంటంటే ఒక రిజర్వాయర్, ఇప్పుడు టెక్స్టైల్ కంపెనీ ఉంది, మా ఫ్రెండ్ వాళ్ళదే టెక్స్టైల్ కంపెనీ ఉంది. ఆ టెక్స్టైల్ కంపెనీకి ఏంటంటే ఒక రిజర్వాయర్ నీళ్లు చూపెట్టాలి వాళ్ళకి. ఒక ఒక సాలిడ్ సస్టైనబుల్ సోర్స్ నుంచి వాటర్ కానీ చూపెడితే వాళ్ళు ఇండస్ట్రీ పెట్టడానికి రెడీగా ఉన్నారు. సో మన దగ్గర రిజర్వాయర్ లేదు, ఎక్కడ రిజర్వాయర్ నేను క్రియేట్ చేసి నీళ్లు పెట్టాలి. ఇప్పుడు ఎగ్జాంపుల్ ఏంటంటే అనంతపూర్లో కూడా ఇదే పరిస్థితి వచ్చింది. మన కియా పెట్టినప్పుడు సార్ మొన్న అదే చెప్తా ఉన్నారు, కియా కంపెనీ వాళ్ళు కియా కంపెనీ పెడతా ఉన్నప్పుడు వాళ్ళు అడిగింది ఏంటి, నీళ్లు లేవు నీళ్లు లేవు కదా సార్, అక్కడ ఎట్లా చేయాలని చెప్పి. సార్ ఏం చేశారు, యుద్ధ ప్రాతిపదికన ఒక రిజర్వాయర్ బిల్డ్ చేయించి ఒక రిజర్వాయర్ నుంచి నీళ్లు అక్కడ తీసుకురాగలిగారు తీసుకురాగలిగారు కాబట్టి ఈ రోజున కియా మోటార్స్ కానీ ఆ ఏరియా మొత్తం డెవలప్ అవుతా ఉంది. అటువంటి ఇండస్ట్రీ ఒక్కటి వస్తే చాలు మొత్తం డెవలప్ అయ్యే పరిస్థితి. ఎందుకంటే నేను స్వయంగా చూస్తున్నా ఇతర దేశాల్లో వాళ్ళ డెవలప్మెంట్ ఎలా అవుతుంది అనేది. సో డెఫినెట్గా నా కృషి దాని మీద నాకు ఆ నమ్మకం ఉంది. నా ఐదేళ్లలో ఇంకా నా రాబోయే నాలుగున్నర సంవత్సరంలో నేను అది చేస్తానని నమ్మకం నాకు ఉంది కాబట్టి నేను కాన్ఫిడెంట్గా చెప్తాను. డెఫినెట్గా వస్తుంది. అదే నేను చెప్పేది. సో ఒకటి మనకు సోమశిల ఉత్తర కాలువ ఉంది. సోమశిల ఉత్తర కాలువ ఒరిజినల్ ఒరిజినల్ డిపిఆర్ ప్రకారం వాళ్ళు అన్నీ చేయలే. అంటే ఎగ్జాంపుల్ మీకు క్రాఫ్టూర్ చెరువుకు నీళ్లు తీసుకెళ్ళడం, ఆ సబ్ కెనాల్ కానీ కంప్లీట్ అయితే కొన్ని వేల ఎకరాలకు నీళ్లు వస్తుంది. అలాగే ఉత్తర కాలువ ఎక్స్పాన్షన్ అవ్వచ్చు, ఆ ప్రాజెక్టు కొంత చేశారు, కొంత ఇంకా చేయాల్సింది చాలా ఉంది. అలాగే హై కెనాల్ హై కెనాల్ గుండుమలకల రిజర్వాయర్కి నీళ్లు వస్తాయి. సోమశిల హై కెనాల్ గుండుమల రిజర్వాయర్కి నీళ్లు వస్తాయి. అది కాకుండా వెలుగొండ ప్రాజెక్ట్ కంప్లీట్ అయితే పెద్దిరెడ్డిపల్లి రిజర్వాయర్కి నీళ్లు వస్తాయి. సో వెలుగొండ ప్రాజెక్ట్ కంప్లీట్ అవ్వాలంటే మన జగన్ స్వయంగా జగన్మోహన్ రెడ్డి గారు ఏం చేశారు, వెలుగొండ ప్రాజెక్ట్ని జాతికి అంకితం చేశారు. ఆయన ఏ జాతికి అంకితం చేశారో నాకైతే తెలియదు. అసలు ప్రాజెక్టే కంప్లీట్ కాలేదు, ఒక టన్నల్ వర్క్ ఇంకా అవ్వాల. సో ఆ టన్నల్ వర్క్ కూడా అయితే అప్పుడు నీళ్లు పెద్దిరెడ్డిపల్లి రిజర్వాయర్కి వస్తే ఆ నుంచి మనకు డెఫినెట్గా నాకు తెలిసి ఎనిమిది మండలాలకి సరిపోయేంత నీళ్లు మనకు Peddireddy reservoir, Gundumadakala reservoir, Somasila high canal ఇవన్నీ కానీ కంప్లీట్ అయితే సస్యశ్యామలం అయిపోద్ది ఉదయగిరి నియోజకవర్గం. అవి రావాలి. వాటి కోసం మనం ఆ బడ్జెట్ కానీ దాదాపుగా ఆయన సార్ లెక్కేసిన దాని ప్రకారం ఎనభై వేలు ఇరిగేషన్ ప్రాజెక్టులు డబ్బులు కావాలి. సో ఆయన సీరియస్గా దాని మీద ఆలోచన చేస్తూ ఉన్నారు. డెఫినెట్గా మనకు అవకాశం ఉంది.
అసెంబ్లీ సమావేశంలో ఉదయం జిల్లా గురించి ఏదైనా మాట్లాడడానికి అవకాశం ఉందా?
Silence silence please.
ఇది మెట్ట ప్రాంతాల మండలాలన్నీ కలిపి వాళ్ళు ఇచ్చిన ప్లాన్ ప్రకారం చూస్తే అంటే
జరిగిన విషయం చెప్తున్నాం. గూడూరు నుంచి సిపిఐ తిరుపతిలో గెలుపుతున్నాం. అక్కడ సునీల్ గారు అసెంబ్లీలో మాట్లాడారు, మాకు నెల్లూరు జిల్లాలోనే కావాలని. అదేవిధంగా ఉదయగిరి గురించి మీరేమన్నా, ఉదయగిరి జిల్లా కోసం మీరేమన్నా అసెంబ్లీలో మాట్లాడడానికి అవకాశం?
అదే నాకు అదే చెప్పాను మీకు, ఉదయగిరి జిల్లా గురించి మాట్లాడే ముందు ముందు మనం రెవెన్యూ డివిజన్ అవ్వాలి ఫస్ట్. ఇక్కడ మనకు రెవెన్యూ డివిజన్ అయితేనే అది అది అవ్వాలి ఫస్ట్. అది అయిన తర్వాత జిల్లాకి వెళ్ళొచ్చు మనం. మెట్ట ప్రాంతాలు అంటే అది కాంప్లికేటెడ్ అండి. అది ఇప్పుడు మన జిల్లా కాదు కదా, ఇప్పుడు ఉదయగిరి ఒకటే కాదు కదా, అది పక్క కడపకు పోవాలి, పక్క జిల్లాలకు పోవాలి, ఆ మండలాలను ఇటు తీసుకురావాలి. ఎంత పెద్ద ప్రాజెక్ట్ అది. దాని మీద డెఫినెట్గా ప్రయత్నం అయితే చేస్తాము. కాకపోతే నా అది ముందు first target Udayagiri revenue division చేసుకోవాలి మనం. అట్లీస్ట్ మనం అంటే నీళ్ల సమస్య ఉన్నా కూడా మన పరిపాలనా సౌలభ్యం కోసం ముందు డివిజన్ అయితే మనది కొంత ముందుకు పోయే పరిస్థితి ఉంటుంది.
యాక్చువల్గా మనకి దాదాపు ఉదయగిరి నియోజకవర్గం సరౌండింగ్ మొత్తం హైవేస్ ఉంటున్నారు, గతంలో లేవు. అదేవిధంగా రైల్వే డిపార్ట్మెంట్ లో జరుగుతుంది దాదాపు కరిగి ఈ ప్రాంతానికి జిల్లాకి అయితే ఇంకా అభివృద్ధికి సెంట్రల్ పక్కనే కదా, దానికోసం.
ఉదయ జిల్లాకే అదే అదే అవును, డెఫినెట్గా ప్రయత్నం చేస్తాం.
సార్ సార్
అంటే పక్క వాళ్ళతో కూడా మాట్లాడతాను, పక్క ఎమ్మెల్యేలతో కూడా మాట్లాడి
సార్ ఏ సార్ హలో
సార్ ఆపమని చెప్పి
సార్, గండిపాలెం ప్రాజెక్టు ఉంది కదా సార్, గండిపాలెం ప్రాజెక్ట్ టూరిజం ప్రాజెక్టు ఏదైనా ఏర్పాటు చేస్తే గతంలో కూడా సార్, గత పది సంవత్సరాల క్రితం కూడా విద్యార్థులందరూ కూడా అక్కడ తీసుకెళ్ళి అక్కడ టూరిజం ప్రాజెక్ట్ చేసి గత ఈ పది సంవత్సరాల కూడా గండిపాలెం ప్రాజెక్ట్ కూడా ఎవరు కూడా పట్టించుకోలేదు సార్. దాన్ని ఏదైనా టూరిజం ప్రాజెక్టు దాన్ని ఏదైనా ఏర్పాటు చేస్తే కొంచెం
డెఫినెట్ అదే మర్చిపోయాను, అది గండిపాలెం ప్రాజెక్ట్ కూడా టూరిజం చేయొచ్చు. అక్కడ అక్కడ ఏదో ఒకటి కానీ కనీసం బోట్స్ కానీ అది ఇది కొంత కానీ చేసామంటే కొంత ఎంప్లాయ్మెంట్ జనరేట్ అవుతుంది. మన అది ఏంటంటే అదే నేను చెప్పింది ఇందాక, గండిపాలెం ప్రాజెక్ట్కి అసలు హెడ్ ఆఫ్ అకౌంటే లేదు. One point seven T M C capacity చెరువు ఉంటే ఎవరు పట్టించుకోవాలి ఇప్పుడు దాకా. మనం చూస్తే హెడ్ ఆఫ్ అకౌంట్ లేదు. రామానాయుడు గారు అంటున్నారు అసలు అకౌంటే లేదని చెప్పి. సో అది ముందు అకౌంట్ క్రియేట్ చేసి ఆ గండిపాలెం దానికి వచ్చే నిధుల్ని అక్కడే ఖర్చు పెట్టి టూరిజం సపరేట్గా ఏదైనా ప్రైవేట్ ఇన్వెస్టర్ ఎవరైనా వస్తే తీసుకుని వచ్చి చేయాలని ప్లాన్. అది నేను డెఫినెట్గా దాని మీద దృష్టి పెడతాను, ఎందుకంటే దాంట్లో నీళ్లు ఉంటున్నాయి ఎప్పుడు ఆల్ the time.
Sir.
Already buildings ఉన్నాయి సార్, రెస్టారెంట్ పెట్టున్నారు, ఓపెన్ చేయలేదు, మొత్తం కూలిపోయింది. ఆడ ఆల్రెడీ ఆల్రెడీ బిల్డింగ్లు కట్టి భాగంలో.